దివ్య కళ్యాణ మహోత్సవాన్ని మనము చేసుకుంటున్నాము. ఎన్నో జన్మల సుకృతం ఉంటే కోటి దీపాలను ఒకచోటే దర్శనం చేసుకునేటువంటి మహద్భాగ్యాన్ని మనకు లభిస్తుంది. అలాంటి మహద్భాగ్యాన్ని మనందరికీ కూడా అందించినటువంటి ఆ bhakthi tv వారికి, అట్లాగే ఆ యొక్క నరేంద్ర చౌదరి దంపతులందరికీ కూడా, అదేవిధంగా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనం కోరుకుంటున్నాము. స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంలో ఆగమోక్త ప్రకారంగా స్వామివారికి విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యాహవాచనాది కార్యక్రమాలన్నింటినీ కూడా మనము సంపూర్ణం చేసుకున్నాము. చక్కగా ఇప్పుడు ఆ కళ్యాణ మహోత్సవంలో ఆ శ్రీనివాసకుడికి రక్షాసూత్రము, యజ్ఞోపవీత ధారణ, పాద ప్రక్షాళన, మధుపర్కము, కన్యాదానము, అట్లాగే జీలకర్ర బెల్లము, మాంగళ్యధారణ ఇత్యాది కార్యక్రమాలన్నింటినీ కూడా మనము చేసుకోబోతున్నాము. భక్తజన సందోహమందరూ కూడా చక్కగా కూర్చొని మరి కొంచెంసేపట్లో జరిగేటువంటి ఆ కోటి దీపోత్సవ ప్రారంభాన్ని అంతటినీ కూడా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఆచార్యాః ప్రాణానాజమ్యా అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామినః తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి కౌతుక దేవతా యజ్ఞోపవీత దేవతారాధనం చ కరిష్యేతి సంకల్ప్య ఓం కౌతుక దేవతాయై నమః. ఓం శ్రీం శ్రియై నమః ఇది శ్రియమావాహ్య శ్రీసూక్తం జపేత్. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినే.
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహో.
అశ్వపూర్వాం ప్రథమద్యామస్తినాథ ప్రబోధినే.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషుదా.
స్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
చంద్రాం విదధాజ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారా.
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః.
తస్య ఫలాని తపసానుదంతమాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః.
దేవతగా కీర్తిశ్చ మణినాథః.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే.
పిపాసాబలాన్ జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం.
అభూతిమసమృద్ధిం చ సర్వాణ్యన్నత మే గృహాత్.
ద్వారాన్ దురాధర్షాన్ నిత్యపుష్టాం కరీషిణీ.
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుభక్తేన ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
లక్ష్మీరమణ గోవింద
గోవింద వెంకటరమణ గోవింద,
గోవింద గోవింద.
అనయా ధ్యానావాహనా షోడశోపచార పూజయావాహిత కౌతుక దేవతా యజ్ఞోపవీత దేవతా సుప్రీతాః సుప్రసన్నాః వరదా
స్వర్ణగిరివాస వెంకటేశ గోవింద.
వరదా భవంతు.
భవంతు. స్వామివారికి రక్షాబంధనం జరుగుతుంది. అందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేసుకోవాలి స్వామివారిని చూసి. గోవిందా ఓం బృహత్సామకత్రవత్పట్టవట్నయో దత్తవదత్తభితముగ్రవేరో.
గోవింద. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.
ఓం.